ఏపీ వైపు ముంచుకొస్తున్న మొంథా తీవ్ర తుపాను తీరాన్ని తాకింది. ఇది పూర్తిగా తీరాన్ని దాటేందుకు మరో 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. దాదాపు ఈ రాత్రి 11 నుంచి 11:30 మధ్య సమయంలో మొంథా తీవ్ర తుఫాను పూర్తిగా తీరాన్ని దాటనుంది. తీవ్రమైన తుఫానుగా కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. మొంథా తీవ్ర తుఫాను తీరాన్ని తాకిన వేళ దాని ప్రభావం మరింత పెరిగింది. తీరం వెంట బలమైన ఈదురు గాలులు వీస్తున్నాయి. తీరంలో సముద్రపు అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి.